అతి భారీ వర్షాలకు మెదక్ జిల్లా అతలా అవుతోంది దీంతో హవేలి కనపూర్ మండలం ధూప్సింగ్ తాండా వరదలు చిక్కుకున్నారు ఇళ్లలోకి వరద నిరడంతో బిల్డింగ్ పైకి ఎక్కారు తాండావాసులు తమను రక్షించాలని ఆర్తనాదాలు చేస్తున్నారు తాండా ప్రజలు దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది మెదక్ జిల్లాకు భారీ వరద ముప్పు అధికారులు హెచ్చరించారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది దీంతో వాకులు బంకలు చెరువులు భయంకరంగా పొంగి పొల్లుతున్నాయి అనేక చోట్ల రహదారులు పూర్తిగా తెగిపోయాయి మాకు మొత్తం రా మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏట్ పోవాలన్నా మాకు దారి లేదు ఇప్పుడు తాండా మొత్తం తిరుగులు మొత్తం వాటరే ఉంది ఏ చూసినా కానీ వాటరే మొత్తం మొత్తం వాటరే ఉంది మునిగిపోయింది ఇక్కడ మాకు రాకపోకలేం కానీ మాకు చాలా పబ్లిక్ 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 మొత్తం స్లాబ్ యాడ యాడ ఆడ తండ మొత్తం తిరుగులు మొత్తం తండ మొత్తం మునిగిపోయింది మాకు మొత్తం